హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో మీల్ మేకర్ పికిల్ ఒక హాఫ్ కిలో తీసుకున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి: కారము, వెల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు. ఇంతే సింపుల్గా. మరి నేను ఇవి మిశ్రమం తయారు చేసుకుంటున్నాను. ఈ మిశ్రమం తయారు చేసుకున్న తర్వాత, అంటే ఎందుకంటే నేను అవి ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ కష్టమవుతుంది కాబట్టి నేను చేసుకున్న తర్వాత మళ్ళీ కలుద్దాం. ఉప్పు చూపించడం మర్చిపోయాను. ఉప్పు లేకపోతే ఏం వేసినా వ్యర్థం. ఫ్రెండ్స్ చూడండి, ఈ మీల్ మేకర్ని చన్నీళ్ళలో ముందు కడుక్కోవాలి. కడుక్కుంటే దాంట్లో ఏమన్నా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. అసలైతే మ్యాక్సిమం ఉండదు అనుకో. సో ఈ మీల్ మేకర్ చూడండి, చన్నీళ్ళలో ముందు కడుక్కున్నాను. మళ్ళా వేడి నీళ్ళలో వేసేసుకొని దీన్ని మెత్తగా అయ్యేదాకా, మెత్తగా అయిన తర్వాత కొంచెం దాన్ని చేస్తా. ఒక సెకండ్. నీళ్ళు కాగుతున్నాయి కదా, కాగే దాంట్లో కడిగిన మీల్ మేకర్ వేసుకోవాలి. ఎందుకు అనంటే ఇవి దీంట్లో వేస్తే డస్ట్ కానీ ఏది కానీ అది నరమైపోతాయి అన్నమాట. చూడు ఎంత లావ అయిపోతున్నాయో అవి. చూసారు కదా, చూడండి. ఇలా చేసుకొని తర్వాత వేడి నీళ్ళలో పోసుకొని ఎంత లావ అవుతాయి చూసారు కదా. మళ్ళీ వీటిని డిస్టర్బ్ చేసుకోవాలి దాంట్లో. ఇగో చల్లి నీటిలో మనం మళ్ళీ కడుక్కోవాలి, స్నానం చేయాలి వాటిని. నీళ్ళతో కడుక్కోవాలి. చల్లి నీళ్ళతో కడుక్కుంటే ఒక వైట్ క్లాత్లో మనము వేసుకోవాలన్నమాట. చూడండి అయిపోయింది. చూసారా, చల్ల నీళ్ళు ఇవి పిండుకోవాలి. ఇవి పిండుకొని తీసుకోవాలన్నమాట. ఇవి ఇలా మీద ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నప్పుడు చూపిస్తా. ఓకే, ఇగో ఇలా ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, ఇవి తీసుకోవాలి. ఈ మటన్ ముక్కల్లాగా ఉన్నాయి చూసారా ఎంత. దీంట్లో తీసుకొని వేయించుకోవాలన్నమాట. ఇంకా పొద్దున ఎండబెట్టుకుంటే బాగానే ఉంటుంది ఆరబెట్టుకుంటే. ఎందుకనంటే ఈ ఈ దీంట్లో చెమ్మ బాగుంటుంది అనమాట. దీన్ని దీంట్లో తీసుకొని ఇప్పుడు నూనెలో వేసి వేపుకోవాలి. టంగు అని శబ్దం రావాలి, చూపిస్తా. ఓకే, ఆయిల్ బాగా కాగిందా? ఓకే, వేస్తున్నా. ఎంత పడితే అంత వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఓకే, మనం ఈ గడ్డితో చూసుకోవాలి, పొంగిపోతాయి కదా.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫైనల్గా అయిపోయింది. ఎర్రగా టంగు అనాలి, శబ్దం వస్తుంది చూడండి. అది అలా రావాలన్నమాట. అలా వస్తే దీని ముక్క అయిపోయినట్టు. నేను వేరే దాంతో తీస్తా, నూనె బాగా తొందరగా వెళ్ళిపోతుంది. ఇది శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో ఈరోజు స్పెషలు. ఎప్పుడో మేము ఇంట్లో చేసుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ మేరకు చేస్తున్నా. చూసారు కదా. ఓకే, ఎంత బంద్ చేసి చూడండి. మళ్ళీ తాలింపు వేయాలి కదా దీన్ని. ఇగో అన్నీ రెడీ పెట్టుకున్నాను నేను ఇక్కడనే. ఇవన్నీ బంద్ చేసేసిన. ఇగో కొంచెం తాలింపు వేసుకుంటున్నా చూడండి. కొంచెం జీలకర్ర, ఇగో ఇగో కొంచెం ఆవాలు, ఎక్కువ కాదు. ఇగో కొంచెం మెంతులు. ఓకే, ఇగో ఎండుమిరపకాయలు వేసుకోవాలి కొంచెము. నేను పక్కకు పెట్టి తీసి చిటికి వేస్తా చూడండి. ఎండుమిరపకాయలు ఒక 5-6 వేయాలి. ఇగో ఎల్లిగడ్డలు, ఎండుమిరపకాయలు ఇంకా కొంచెం వేద్దాం. చూసారు కదా. ఓకే, కొంచెము టేస్ట్కి కొంచెం అంతే, ఎక్కువ ఏం లేదు, స్మెల్ కోసం అది. ఓకే, చూసారు కదా ఆ బట్టికి. ఓకే, మనం కారం దంచుకొని పెట్టుకున్నాం కదా ఇందాక, ఎల్లిపాయ కారం మనం ఐటమ్స్ వేసేసిన ముద్ద, ఎల్లిపాయ ముద్దతోని ఎంత కారం వేస్తే అంటే మనకు సరిపడా అంత వేసుకోవాలి, చూసుకోండి. అంటే నూనె తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చులే అని చెప్పి ఆగినా నేను. చూడండి ఇప్పుడే దీంతో పాటు కూడా చల్లగా అయిపోయింది అన్నీ. కొంచెం ఇది మెంతి పొడి, అంటే ఎక్కువ వేయట్లేదు, దాంట్లో 4 మెంతులు వేసిన ఆల్రెడీ. కారం దాంట్లో మెంతులు జీలకర్ర కొంచెం వేసేసిన. ఇది ఆవ పొడి చిటికెలతో వేసుకుంటున్నా. ఇది 3 చిటికెలు వేస్తున్నా, 3 కూడా కాదు 4 వేస్తున్నాను. ఓకే, ఓకే, జీలకర్ర పొడి. Okay, finish. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ యాక్చువల్లీ సాల్ట్ వేసాను చూడండి, కొంచెం వేస్తున్నాను, సరిపోతే వేసుకోవాలి కొంచెం. మీల్ మేకర్ ఎంత శబ్దం వస్తుందో చూసారా? ఆయిల్ సరిపోలేదు, ఆయిల్ వేసుకుంటాను. వేడి చేసి చల్లార్చి వేసుకోవాలి మనం. అది నూనె ఎక్కువ పట్టదు బట్ వీటికి. ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, మీల్ మేకర్ పికిల్ రెడీ అయిపోయింది. నేను దీంట్లో ఫైనల్గా ఆరిపోయింది కాబట్టి నిమ్మకాయ వేస్తున్నా. ఎన్ని పడుతుందో తెలియదు, నేను ఒక 5 ఉంటే వేసేసుకున్నా. కావాలంటే ఇంకా మళ్ళీ పిండుకుంటాను, 1 2. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఇది ఆరోగ్యానికి మంచిది. పెద్దవాళ్ళకి, షుగర్ పేషెంట్లకి, బీపీ పేషెంట్లకి, చిన్న పిల్లలతో సహా మటన్ ముక్కల్లా తినవచ్చు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది ఈ పికిల్. మీరు చూస్తే ఎంత నోరు ఊరుతుంది నాకు ఇప్పుడే. ఇప్పుడే కాదు, కొంచెం సేపు నాకు తినాలి. ఇప్పుడు తింటే మళ్ళా బాగా ఇదే అవుతుందని. ఇగో చూడండి, నేనైతే వేసుకొని తింటున్నాను అప్ప, ఏమన్నా అనుకోనండి. <laughs> ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో మీకే నేనైతే తింటున్నా, ఆర్డర్ ఉంది కాబట్టి చేశాను. ఇది టేస్ట్ చూస్తున్నా, ఓకేనా? చాలా అద్భుతంగా ఉంది చట్నీ. ఎమ్మ టేస్ట్ ఉంది. ఆరాలి, నిమ్మకాయ ఇంకా కొంచెం ఉండాలి, అందుకే అసలు తింటే. ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో మరి మీల్ మేకర్ పికిల్ తయారైపోయింది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు చెప్పండి, నేను రెడీ చేసి పార్సల్ పంపిస్తా. ర్యాపిడో ఉంది, మరి కొరియర్ ఉంది, అన్నీ ఎక్కడికంటే అక్కడికి. ఇది మా స్పెషల్ కాకరకాయ అనేది. మీరు కావాలంటే చూసుకోండి, మటన్ లాగే ఉంటుంది, అద్భుతంగా ఉంది పికిల్. మీరు ఆర్డర్ చేసుకోండి ప్లీజ్ గైస్, సపోర్ట్ మీ. మరి మీ లావణ్యమ్మని సపోర్ట్. మీల్ మేకరు కాకరకాయ కారం మా శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో స్పెషల్, అర్థమైందా? ఓకే, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Order me please guys, support me. Okay, thank you very much, love you.